హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనాన్ని చదవండి. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు. అందరు నా వైపు చూస్తే ఈ మాట, అన్యాయస్తుడు కాదు. కొంచెం పెద్దగా, అన్యాయస్తుడు కాదు. కడుపులో నుంచి చెప్పండి, అన్యాయస్తుడు కాదు. పరిశుద్ధులకు మీరు చేసే మంచి పని మరిచిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. దీన్ని బట్టి నేనేం చెప్పాలనుకున్నా తెలుసా? నువ్వు కానీ నీ పక్కన సహోదరి ఇబ్బందుల్లో ఉంటే ఓ చిన్న సహాయం చేస్తే నా దేవుడు గుర్తు పెట్టుకుని ఆశీర్వదిస్తాడంట. హల్లెలూయా. మన పరిచర్య అట్టి ప్రేమతో మిళితమగునుగాక, అట్టి ఆప్యాయతతో మిళితమగునుగాక, అట్టి ప్రేమానురాగాలతో మిళితమగునుగాక. మరిచిపోని దేవుని దృష్టిలో మనందరము పడుదుముగాక. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అన్యాయస్తుడు, అన్యాయస్తుడు, అబ్బా గట్టిగా అన్యాయస్తుడు, ఇంకొంచెం దగ్గరికి అన్యాయస్తుడు కాదు. నన్ను ఈరోజు నేను ధ్యానిస్తుంటే నా హృదయం నత్తుకున్న మాట అంటే, మనం ఏమైనా ఉపకారం చేస్తే మన చర్చి వాళ్ళకి, మన తోటి పరిశుద్ధులకు ఆయన ఎన్నటెన్నటికి మర్చిపోయేవాడు. ఇప్పుడు అసలు ఆయన మర్చిపోతే మన రేంజ్ ఎలా ఉండిద్ది అంటారు? ఆలోచన చేయండి. ఆయన దృష్టిలో మనం ఉంటే ఈ మాట మెన్షన్ చేయాలి. జెకర్యా పుస్తకంలో యూదావారి మీదకి శత్రువులు గుర్రం వేసుకొని వెళ్తుంటే, నా దృష్టి యూదావారి మీద ఉంది కాబట్టి గుర్రములకు అంధత్వము, దాన్ని తోలే వారికి వెర్రితనము కలుగు చేస్తున్నాడు ఆయన. దేవుని బిడ్డల మీద దేవుని దృష్టి ఉంటే శత్రువు యొక్క ఆయుధానికి అంధత్వమా అంటే డెస్టినేషన్ మార్చేస్తాడంట. స్తోత్రం అంటలా మీరు. ఇప్పుడు శత్రువు నా ఇంటి మీదకి వస్తుందండి, రాకుండా దేవుడు ఆ శత్రువుకి అంధత్వం కలుగు చేశాడు. యాడో స్టేషన్కి రావాల్సిన ఈ దుష్టుడు చింతలు పోయాడు. అడిగేం కనపడతలా? ఎవరు చేశారు? నేను గొప్ప నేనే, ఆయన దృష్టి నా మీద ఉంది కాబట్టి.
కోటి రూపాయల మాట సార్. సరే, ఆయుధానికి అంధత్వం, దాన్ని ఎక్కి తోలేవాడికంటే వెర్రి పుట్టిస్తాడంట. వెర్రంటే పిచ్చోడు. ఏ పిచ్చోడు 100 రూపాయలు ఇచ్చి కోడిగుడ్లు అంటే కోడిగుడ్లు తెస్తాడా? అంటే వచ్చేవాడికి ఆ వాహనానికి నా దేవుడు డెస్టినేషన్ మార్చేస్తాడు. యెహోవా దృష్టిలో మనం ఉండాలంటే తోటి పరిశుద్ధులకు మనము నిశ్చయముగా ఉపకారము చేయుదుముగాక, అవసరాల్లో నిలబడదుముగాక, సహకరించేవారుగా మార్చబడదుముగాక, మన దగ్గర ఉంటే తోడ్పాటును అందించుదుముగాక. రెండు చేతుల పైకి స్తోత్రం చెప్పండి. మరిచిపోయేవాడా గుర్తుపెట్టుకునేవాడా? గుర్తుపెట్టుకుంటాడు. పాస్టర్ గారు ఎప్పుడు దాకా? చచ్చేంత వరకే, చచ్చిపోయేంత వరకే. నువ్వు కానీ నీ పరిశుద్ధులకు ఉపకారం చేయగలిగితే ఆ లక్షణం, ఆ భావజాలం, ఆ ఉద్రేకత, పలానా సహోదరికి బాగోలేదంట, వాళ్ళకి ఏమైనా చేద్దాం, కనీసం ప్రార్థన చేద్దాం, కనీసం నా దగ్గర ఉన్న దాంట్లో కొద్దిగా నిద్దాం అన్న ఆలోచన నీకుంటే హోలీ స్పిరిట్ ఆయన మరిచిపోయేవాడు కానే కానే కానే. పక్కన వాళ్ళకి షేకండి ఇచ్చే మాట చెప్పండి, ఆయన మరిచిపోయేవాడు కాదు. కొంచెం వాళ్ళని ఊపుతూ చెప్పండి, మర్చిపోయేవాడు కాదు. ఉపకారం చేద్దాం అనండి, ఉపకారం చేద్దాం, అవసరంలో నిలబడదాం, తోడ్పాటును అందిద్దాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. హెబ్రీ పత్రిక, ఉపకారం చేయువారిని మరిచిపోయేవాడు కాదు. మరొక వాక్యం చూద్దాం. బుక్ ఆఫ్ గలేషియన్స్, గలతీయులకి రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వాక్యం. 6వ అధ్యాయం 10వ వచనం. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను <laughs> ఏం చేద్దాం ఇప్పుడు? అనండి అనండి, చదివిన మాట చెప్పండి. మనకి ఎప్పుడైతే సమయం దొరికిద్దో అప్పుడంట అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుటకు మీ చేతులు మీ కాళ్ళు వేగిరపడును గాక.